కొడుం పూజ.
అరే తొందర ఉండదు టైం రప్న.
దండ జేలాల సుశీల. ముక్కెర్ల మంజుల. తోముకుంట ఊదమ్మ. బండగాడిపల్లి సింగిరెడ్డి ఇందిరా.
విజయ వచ్చింది. మామిడి ఎల్ సంతోష్ కుమార్ కాళ్ళకు.
వచ్చినా రానని చెప్ప.
మైలారం కింది తండ.
Okay right.
ఎం లింగ. ఎం నవ్య మేడి. ఈ సాలి ఏ వీరు పేరారం.
ఓకే అన్న, చలో.
ఎల్ సంతోష్ కుమార్ కాళ్ళకు.
వచ్చినా రానని చెప్ప.
మైలారం కింది తండ.
Okay right.
ఎం లింగ. ఎం నవ్య మేడి.
ఓకే అన్న, చలో.
తిరుపతి బొడ్డు అనిత. మైలారం మల్లేశ్వరి వచ్చిందా?
ఎం వినోద బిల్యతండ. చిన్నలక్ష్మీపురం ఎం నరేష్. దత్తాయపల్లి ఇక్కడికేనా?
మనం
జి చంద్రారెడ్డి. బాలమణి గంధమల్ల. గంధమల్ల. బి పద్మ. గోపాల్ జితేందర్ రెడ్డి. Madhapur B Ramulu. A Mahesh. P Padma. మరి జి వేల్పల్లి తిరుమలపూర్ చైర్మన్.
మాట్లాడదాం.
ఉప్పలమ్మ.
పిలిచినప్పుడు వద్దు కానీ.
కనకమ్మ బేగం లక్ష్మి.
చలో వచ్చే.
ఇప్పుడు ఏది కాదు, తర్వాత.
Bharatamma, D Balaraj, B
మా నాయన తీసుకొచ్చిన ఒక్కదాని.
Sudhakar Nemla, M Shankar, B Lakshminarayana, Kavitha Ravinder, N Bhagyamma, Kavitha Ravinder, N Bhagyamma, CH Venkatesham, Bhikshapathi Rajapet, Chandraiah, Balreddy,
madam.
మమత ధర్మ. మీరు వెనకకన్నా జరిగి పైకన్నా.
Thimmapuram Suvarna, Barla Bujji,
మరి మాసపేట ఎవరు తీసుకురాలి పెద్ద మనుషులను?
Chintala Yadamma,
ఏం కాదు తీయమ్మా.
ఎవరు?
స్వామి.
B Lakshmi, G Chennaiah, Cholle Dattapalli, Datar, G K Jangamma, Masapet, P Satyanarayana, D Krishnaiah, K Harika, Gullapalli, Aleru B block, Kota Pushpa, Harigonda Anasuya, Kotakondur,
మళ్ళీ మా చెల్లెకి పంపాలి.
Mallepalli, Erekka Manemma, Puttala Krishnaveni.
Kalyana Lakshmi కానీ, సీఎం రిలీఫ్ ఫండ్ కానీ, షాదీ ముబారక్ ఏ చెక్కులు వచ్చినా అవసరమైతే మీకే ఇంకా 10 రూపాయలు ఇచ్చి పంపిస్తే తప్ప ఎవ్వరికి ఒక్క రూపాయి ఇయ్యొద్దు. ఏమంటున్నా, రేపు స్థానిక సంస్థలు కూడా ఎంపీటీసీగా సర్పంచ్గా కాంగ్రెస్ పార్టీ గెలిపించుకుంటే ఇక్కడి నుంచి పై దాకా మనమే ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్కటి మీకు ఇళ్ళకి చేరుతాయి. మీరు అనుకుంటారు ఇంకా మాకు ఇల్లు వస్తలేవు, పెన్షన్లు వస్తలేవు, రేషన్ కార్డులు వస్తలేవు అంటున్నారు. అన్ని ఇప్పించే బాధ్యత నాది. ఎందుకంటే పోయిన ప్రభుత్వం అప్పులు చేసి మన రాష్ట్రాన్ని కుప్ప చేసిపోయింది. ఆ అప్పులు తీర్పుకుంటా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నాం కాబట్టి అయ్యో ప్రభుత్వం వచ్చి 10 నెలల ఇంకా మాకు పెన్షన్ రాకపోయి ఇల్లు రాకపోయి అనుకోకుని ఊర్లకు వస్తా, ఎవ్వరికి ఇల్లు లేవో, ఎవరికి పెన్షన్ లేవో, ఎవరు రేషన్ కార్డు లేవో, అవన్నీ ఇప్పించే బాధ్యత నాది.
జరగన్నా. నారాజ.
ఇప్పుడు మీ ఇండ్లకు వచ్చి సర్వే చేస్తున్నారు కదా, 200 యూనిట్లు ఉచితంగా విద్యుత్ అందిస్తున్నాం. రేపు పెన్షన్లు, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు కూడా మనకు 3500 ఇల్లు వచ్చిందంటే ఒక ఊరికి నుంచి 30 నుంచి 50 ఇండ్లు ఇచ్చే బాధ్యత నాది. ఇట్లా 5 సంవత్సరాలు ఇస్తా. ఒక ఊరికి 30 ఇచ్చినా కానీ 5 ఏళ్లలో ఎంత, 5 మూల 15 అంటే ఆ ఊర్లో 150 ఇండ్లు ఇచ్చే బాధ్యత నాది. ముందుగా ఎవరికైతే పూర్తిగా ఇల్లు లేదో వాళ్ళకి ఇద్దాం. జర ఇద్దరు కొడుకుల వల్ల పెళ్ళైన ఏర్పడ్డాక వాన్ కోటి ఇద్దాం. కానీ ఇల్లు ఉండగా నాకు ఇల్లు కావాలని అనుకో, పేదోడికి ఇవ్వాలి. ఏ పార్టీ అయినా కాడు, వాడు టీఆర్ఎస్ వాడు కానీ, కమ్యూనిస్ట్ కానీ, టీడీపీ కానీ, నిరుపేద అయితే వానికి ప్రభుత్వం నుంచి ఫలాలు అందాలి. ప్రతి ఒక్కటి నేను ఆ రోజు కూడా చెప్పినా, ఇవాళ కూడా చెప్తున్నా, నేను మీ బిడ్డగా, నేను ఎమ్మెల్యే కాదు, మీకు మీ బిడ్డగా సేవ చేయడానికి వచ్చిన. ఏ పనున్నా మన ప్రభుత్వం చేసుకొని ప్రభుత్వ పథకాలు ప్రతి ఒక్క పేదోడికి అందే విధంగా మనం ప్రయత్నం చేద్దాం.